Srikanth.
Thank you, thank you.
కానీ వస్తుంది, ఒక్కొక్కరు వాయిస్ ఇవ్వండి ఇక. ఎందుకు ఇప్పుడు
ఇదేవా మాట్లాడతారట, మాట్లాడారు.
జై ఇన్సాన్. భారతదేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎనభై వసంతాలు పూర్తి చేసుకున్నా కూడా ఇంకా ప్రజలకి రాజ్యాంగ ఫలాలు అందకపోవడం అనేది నిజంగా మన పాలకుల యొక్క అసమర్థ పాలనే కారణము. ఇంకా మారుమూల పల్లెలకి వంద శాతం అక్షరాస్యత సాధించకపోవడం నిజంగా సిగ్గుచేటు. ప్రపంచమంతా శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందుతూ ప్రపంచంతో పోటీ పడుతూ ఉంటే ఇక్కడ ఆకలి చావులు జరగడం, మూఢనమ్మకాలతో ఒకరినొకరు చంపుకోవడం, ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఉండడం, ఇంకా బడిముఖం చూడని వాళ్ళు ఉండడం, ఇంకా కొన్ని గ్రామాలకి విద్యుత్ లేని గ్రామాలు ఉండడం, ఇది ఎనభై ఈ డెబ్బై ఎనిమిదేళ్ల పాలకుల యొక్క అసమర్థ పాలనకు నిదర్శనం. మరి ప్రతి ఏటా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు మనకు స్వాతంత్రం వచ్చిందని సంబరాలు జరుపుకుంటూ ఉంటాం. ఒక రకంగా భారతీయులమైన మనందరికీ ఇది మన బాధ్యత. అలాగే అలాగే భారత రాజ్యాంగం పౌరుని విధులు కర్తవ్యాల్లో భాగంగా జాతీయ భావాన్ని పెంపొందించడం, జాతీయ జెండాను గౌరవించడం, జాతీయ సమైక్యత కోసం పాటుపోవడం అనేది ప్రధాన అంశాలు. కానీ ఇంకా ఊరావలో ఉండే వాళ్ళని ఊరావలే ఉంచుతూ, ఈరోజు కూడా కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళని కఠినంగా చంపుతూ, అలా కుల నిర్మూలన దిశగా ఆలోచనలు చేయకపోవడం చాలా సిగ్గుచేటు. ఏదేమైనా మేమందరం అది పండగైనా, చావైనా, పెళ్లి రోజైనా, పుట్టినరోజైనా, అది జాతీయ పండగలైనా, మహానుభావుల జయంతులు వర్ధంతులైనా సమాజాన్ని చైతన్యపరచడము, మా బాధని వెలగక్కోవడం మా బాధ్యత. కాబట్టి ఈ దేశానికి, దేశ ప్రజలకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నిజం చెప్పాలంటే తెలంగాణ ప్రజలందరికీ పెద్దగా స్వాతంత్ర దినోత్సవంతో సంబంధం లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి మనము భారతదేశంలో లేము. ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మనకు భారతదేశానికి వచ్చిన తర్వాత మనకు విలీనం జరిగింది. అది కూడా సాయుధ రైతాంగ పోరాటం ద్వారా ఒక సైనిక చర్య జరిగి విలీనం చేశారు. సమాజం నిరంతరం ఒక ఒక పీడనకు గురయ్యే వర్గం, ఒక దోపిడీ పీడనకు గురి చేసే వర్గం కొనసాగుతున్నంత కాలం ఈ స్వాతంత్రానికి అర్థం లేదు. పెరియార్ రామస్వామి గారు అందంగా చెప్పారు, స్వాతంత్రం అంటే తెల్ల దొరల తెల్ల వెండి సంఖ్యలు పోయి ఇక్కడి దొరల బంగారు సంఖ్యలు బిగించబడినట్టు అన్నాడు. బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని వంద శాతం అమలు చేసి సామాజిక న్యాయాన్ని అమలు పరిచి అన్ని సామాజిక వర్గాల్లో నుంచి డాక్టర్లు, టీచర్లు, జడ్జీలు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కాగలిగిన నాడే ఈ స్వతంత్రానికి అర్థమని తెలియజేస్తూ, మరి ఈ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు నన్ను ప్రేమగా స్వాగతం పలికి ఐదు నిమిషాలు ఆగండి అని చెప్పినటువంటి తొర్రూరు బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలకి, మా అన్నలకి, మా తమ్ములకి మూఢనమ్మకాల నిర్మూలన అలాగే ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ జయజయలు. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
ఇంకా పోనా, నేను బయలుదేరానా?
అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ.
నమో బుద్ధాయ.
నేను Ganapuram Ramakrishna, advocate, vice president of Bar Association Thorrur. ఈరోజు మరీ మొదటగా నా హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు Bairi Naresh అన్న గారికి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా వారు మా పట్టణానికి విచ్చేయడం చాలా సంతోషకరము. ఒక కార్యక్రమానికి వెళ్తూ మధ్యలో ఈ తొర్రూరు పట్టణ కేంద్రంలో ఒక ఐదు నిమిషాలు టైం కేటాయించినందుకు వారి విలువైన సమయాన్ని ఇక్కడి బాబాసాహెబ్ వారసుల కోసము వెచ్చించి తమ విలువైన సందేశాన్ని ఇచ్చినందుకు మొదటగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, వారు వారి కుటుంబ సభ్యులందరికీ మా మాలాంటి అనేక మంది బాబాసాహెబ్ వారసులను చైతన్యవంతులుగా చైతన్యం వైపు నడిపించుటకు వారు మార్గదర్శకత్వం వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. అయితే Bairi Naresh అన్న గారు చెప్పినట్టుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనాడో చెప్పినాడు, రాజ్యాంగం రాయడానికంటే ముందు ఇండిపెండెన్స్ డే ఎవరికి వచ్చింది, ఎలా వచ్చింది, ఏది ఇండిపెండెన్స్, స్వాతంత్రం అంటే ఏంటో అతను క్లియర్గా మనకు చూపి వెళ్ళినాడు. బట్ ఆ ఫలాలు, ఆ రా ఇండిపెండెన్స్ ఫలాలు ఇప్పటికీ గ్రాస్ రూట్కి వెళ్ళకపోవడం చాలా దురదృష్టకరం. ఆ వైపు ఆ దిశగా విద్యావంతులుగా, మేధావులుగా ప్రశ్నించే తత్వంతో మనమంతా కూడా ఈ పాలకులను, ఈ రాజ్యాన్ని ప్రశ్నించు నిరంతరం మనము సంఘటితమై పోరాటాలు చేయాలని ఈ ఈ ఈ పోరాటాలలో Bairi Naresh అన్నకు తోడుగా మేము ఎల్లప్పుడూ వెంట ఉంటామని హామీ ఇస్తూ అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. జై భీమ్, జై ఇన్సాన్, నమో బుద్ధాయ. జై భీమ్.
అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు Bairi Naresh అన్న గారి పుట్టినరోజు సందర్భంగా వారు వేరే కార్యక్రమానికి వెళ్తూ తొర్రూరు ప్రాంత అంబేద్కర్ వాసులను అంబేద్కర్ వాదులను కలుసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. అన్నకు అన్న ఉద్యమ బాటలో మేము ఎల్లవేళలా నడుస్తూ వారికి అండగా ఉంటాం. వారి తరపున ఎల్లవేళలా కొట్లాడడానికి, పోరాడడానికి, సామాజిక ఉద్యమానికి ఎల్లవేళలా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ముందుగా Bairi Naresh అన్నకి జన్మదిన శుభాకాంక్షలు మరియు తెలంగాణ కాదు, మొత్తం దాదాపు యావత్ భారతదేశానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పుకుంటామే కానీ ఎవరికి కూడా పూర్తి స్థాయిలో ముందుగా దళితులకు అసలు ఏ విధంగా కూడా స్వాతంత్రం రాలేదు. అన్నీ కూడా ఇ- ఇప్పటి వరకు కూడా అలగాలగా చూసుకుంటూ దళితులని దూరంగా పెట్టిన ఆ, కా- చాలా సందర్భాలు మనం చూస్తున్నాం. ఆ, ఇలాంటి ఆ, మూఢనమ్మకాలను నమ్ముతూ నమ్మ నమ్మపరుచుతున్న బ్రాహ్మణ వర్గాలకే కానీ ఇతర ఆ, దొంగ స్వాములకే కానీ వీళ్ళందరికీ చెక్ పెట్టడానికి మేము ఎప్పటికీ ఎలా ఏంది, ఎప్పటి వరకు ఎంత దూరమైనా మేము వెళ్తామని ఆ, తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై నమో బుద్ధాయ.
జై భీమ్, జై ఇన్సాన్. దేశ ప్రజలందరికీ స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి కొంచెం సంకోచిస్తున్నప్పటికీ పరదేశ పాలన నుండి విముక్తి పొంది మన దేశ అగ్రవర్ణాలలో మళ్ళీ బానిసలుగా ఉంటున్నాము. ఈ బానిసత్వము కొంతమేరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారా కొంతమేరకు తగ్గింది. కానీ ఆ రాజ్యాంగ ఫలాలు ఏదైతే ఉన్నాయో అవి అన్ని గ్రామాలలో చివరి ప్రజల వరకు కూడా వెళ్ళకపోవడము అది కొంతవరకు నష్టంగా భావిస్తూ, అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నో మత విధ్వంసాలు, కుల విధ్వంసాలు, కులాంతర హత్యలు వీటన్నింటినీ కాలరాస్తూ భారత రాజ్యాంగ స్ఫూర్తితో మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావుల వెనకాలనే వెన్నుదండగా మేము నడుస్తూ ఇలాంటి వాటిని దూరం చేయడం కోసం పోరాడుతున్న డాక్టర్ బైరి నరేష్ అన్న గారి వెంట ఎల్లవేళలా ఉంటామని, అన్నకు సహకరించుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
చలో పద. Thank you, thank
వదిన ఇట్లా. ఇట్లా అండి, మీరు రండి. పిల్లలు కూడా రండి కాబట్టి.
లేకపోతే అదొకటి ఇదొకటి కప్పాలి. ఇంకా ఇట్లే ఏం పర్లేదు పర్లేదు ఇద్దరికి ఇట్లా పట్టండి అంతే. రండి, ఫోటో
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
Thank you. అందరు ఇట్లే పట్టుకోరు, అయిపోద్ది.
అన్న కొంచెం తినండి అన్న.
Thank you, thank you,
తినండి.
thank you, thank you.
Naga.
Paper.
Thank you.
అన్ని సెమినార్లలో కలవడం కానీ ఇంత ఫ్రీగా అందరూ ఎప్పుడు కలవడం.
అయ్యా వదిన గారు
గెస్ట్లుగా వినడం కలవడం.
అక్కడ ఇంకా ఫ్రీ.
మళ్ళీ మన టౌన్లో
మన అడ్డ మీద
అయ్యో అయ్యో
ఇంకో ఒకటి ఆమె గప్పుర్రి, ఒకటి ఈమె గప్తే అయిపోతుంది.
రైట్, ఇంకా బెటర్ ఇట్లా ఇక్కడ
అందుకోసమే అప్పుడు
ఇక ఇప్పుడు మంచిగా నిండుగా ఉంటుంది.
నిల్చుంటానా?
ఇక్కడ
ఓకే అన్నలు అందరూ thank you.
మీకోసం
Wow, love you, love you అందరికీ. Thank you అన్నలు, thank you. మీ అందరి ప్రేమ కాపాడుకుంటా ఎప్పుడు ఇంకా ఇంకో యాభై ఏళ్ళ తర్వాత కూడా, అప్పుడు తొంభై వచ్చి నేను బతుకుంటా కూడా అరే అన్న బరాబరే చెప్పిండు, ఏడ కలుషితం కాలేదు, అన్నను హార్ట్ఫుల్గా ప్రేమించవచ్చు అనే నమ్మకాన్ని నిలబెట్టుకుంటా. Thank you, thank you.
నేను ఈ ప్రాంతం పరిచయం అవుతుందో కాదనుకున్నా,
ఇంకా అటు
దానా
మొత్తానికి మా పెళ్లితో పరిచయం అయింది.
నా ఫోన్లో ఒకసారి
ఎంత పెద్ద ఎంత పెద్ద దండ, ఎంత పెద్ద దండ.
తొర్రూరు రావడం అంటే అవును.
అవును.
నీ పెళ్ళి మూలాధారం అయింది ఇక్కడ మనకు.
కొంచెం బ్యాక్ జరగండి.
ఇక శ్రీకాంత్ అయితే ఇక్కడికి ఇక కాలు వేసిండు.
ఆర్కే భువనగిరిలో ఉన్నాడు అన్న, ఒక ఒక పెళ్ళిళ్ళు ఉన్నాడు, ఆడికి పోయి ఇన్విటేషన్.
అవును, జై భీమ్.
బయట చూసి వచ్చినాం.
అవునా, thank you అన్న, అందరి అందరికీ thank you, thank you. ఇది ఇది భారంగా ఉంటుంది.
అన్న
Thank you, thank you
ఎట్లా?
అన్న, thank you, thank you.
Srikanth ఒక ఫోటో తీద్దాము. బాబాసాహెబ్ కవర్ ఇగో బాబాసాహెబ్ కవర్.
Srikanth ఐదు నిమిషాలకు వస్తా అన్నాడు ఆడ,
ఓకే, thank you అన్న.
ఐదు నిమిషాలు వస్తా అన్నవాడా అన్న.
మళ్ళీ మళ్ళీ రిటర్న్ అన్న ఈవినింగ్.
అందరికీ జై భీమ్, జై thank you, thank you.
Thank you Jai.
మనది అదే అన్న భవన్ అంబేద్కర్ నెక్స్ట్ ఆ వెనకాల బ్యాక్ సైడ్ చూసొద్దాం ఒకసారి.
ఓకే,
మనకు అది రెడీ అయితే అది త్వరలో మనం మీటింగ్లు పెట్టుకుందాం అన్న.
లేట్ అవుతుంది.
మన మనది మీటింగ్స్ కు దాన్ని ఇప్పుడు మంచి గట్టిగా పెడుతుంది.
Thank you అందరికి, అందరికి.
ఓకే, అది ఫోటో తీసేసి తీసుకున్నారా అన్న? ఫోటో తీసేసిలా తీసుకున్నారా?
సుధాకర్ దా
హాయ్ హాయ్, జై భీమ్.
ఫోటో శ్రీకాంత్ ఫోటో శ్రీకాంత్ తీరా
కష్టజీవులు వచ్చారు మా అన్నలు, మా తమ్ముళ్ళు.
సురేష్ దా శ్రీకాంత్ సుధాకర్
అన్న జై Bhim.
youth president
Thank you, thank you, thank you అన్న. తమ్ముడు రాజశేఖర్ ఎక్కడున్నాడు?
రాజశేఖర్ అన్న హైదరాబాద్ ఉన్నాడు.
మహబాద్ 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 ఎస్పీ ఆఫీస్లో కలెక్టరేట్లో ప్రోగ్రామ్.
హైదరాబాద్లో ఉంటున్నా. ఆహా, Thank you, thank you. అందరికీ జై భీమ్. Thank you అన్న.
అన్న మనోడు ఇప్పుడే వచ్చాడు.
అవునా? Thank you, thank you అందరికీ, అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్ అన్న.
దా సుజాత టీచర్ అన్న. ఇప్పుడు చదువు కూడా అయిపోయింది నా ఆర్థిక విద్య మీద ఇప్పుడు ఫోకస్ చేయాలి. Thank you, thank you అన్నలు.
బిస్కెట్ మీటింగ్ పెడదాం.
Thank you.
ఆ రోజు చెప్పినా మళ్ళీ రాలేదు.
పెడదాం. Bye. Thank you, thank you అన్న, thank you అన్న, thank you.
bag bag.
జై భీమ్, జై భీమ్, జై అన్న, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇవాళ నా పుట్టినరోజు స్పెషల్ మైబాద్లో మా ఉపేంద్ర కోర ఇంటికా చిక్కుడుకాయ కూర, నిమ్మకాయ పప్పు,
మామిడికాయ తొక్కు,
మామిడికాయ పప్పు. నాకు రాలే మామిడికాయ పచ్చడా.
మామిడికాయ కూడా ఒక్కొక్క ముక్క సూపర్ ఉంది మామిడికాయ.
అక్క నీ పానం మంచిగా అన్నారు, ఏమైంది అక్క?
మంచిగా ఉంది ఇప్పుడు. అలాంటిది ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇలా ఆపరేషన్ అయినా కూడా ఏం తింటే బాగుంటుంది, సైన్స్నే నమ్మాలనేది అర్థమైపోయింది. అదే మూఢనమ్మకాలలో ఉంటే నాకు అసలు నిజాన్ని చెప్పాలంటే గొంతు నొప్పి పెరిగి గొంతు రాలేదు అప్పట్లో. టెస్టులు చేయించుకుంటే ఏం లేదన్నారు. అదే మూఢనమ్మకాలలో ఉంటే వామ్మో టెస్ట్లలో ఏం రాలే కదా, ఇక ఏ దేవుడు మాయో అన్ని ఎన్ని వేలు వదిలిద్దును. అమ్మ టెస్ట్లలో ఏం రాలేదంటే హ్యాపీగా మంచిగా పోయి వండుకొని తింటాను, ఇంటికి వచ్చిన వంట చేసుకొని తిన్నా హ్యాపీగా. అది రెండు రోజుల ట్యాబ్లెట్లు వేసుకోకుండా పోయి పోయింది. అది టెన్షన్ లేదు కదా, టెన్షన్కే లేని రోగాలు వస్తాయి.
అది
నేను మనసులో ఏమి లేకపోతే ఏ దేవుడు లేడంటే హ్యాపీగా ఉండవు. ఇలా చాలా ఆనందంగా ఉందండి. పైనుండి దేవుడు ప్రత్యక్షమైతే అంటే దేవుడు నమ్మే వాళ్ళు ఎట్లా సంతోషపడతారో ఈ రోజు నేను అట్లా నువ్వే దేవుడు నాకు నిజాన్ని చెప్పాలంటే అందుకే చాలా హ్యాపీ నాకు.
నీకు ఇష్టమైన తమ్ముడు వచ్చిండు కాబట్టి సంతోషం.
అది ఎంత మీ మీ అమ్మాయే కదా.
మీ కన్న బిడ్డ
ఆ.
మేడం వాళ్ళ సిస్టర్ బిడ్డ అనుకుంటున్నారు.
మీరు వంద ప్రశ్నలు అడిగినా గాడికి ఛాన్స్ ఉంది.
అంటే ఇంత
గ్రామ పంచాయతీ వెనకాల ఇలా అమ్మగారిరా. ఏం పేరు వాళ్ళ పూర్తి పేర్లు?
రాసమ్మాయి సార్ అని.
వస్తారమ్మా ఎప్పుడన్నా ఇటు?
ఆ, ఇటు వస్తూ ఉంటాం.
నెల్లికూరు.
నెల్లికుదురులో అత్తయ్య వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అక్కయ్య అత్తయ్య వాళ్ళు.
నేను వస్తా మళ్ళా. హాయ్ హాయ్. ఆదర్శ లా కాలేజ్ స్టూడెంట్. హాయ్ తమ్ముడు. ఇప్పుడు గిట్లెట్లా ఆగినా మరి?
ఆ మిమ్మల్ని చూసి ఆగినాం. మాది నెల్లికూరు.
ఆహా
ఈ మన ఫ్రెండ్ ఉన్నాడు.
ఆహా.
ఏ మా Naresh.
I love my country.
Country, love my I love my country, I love my family.
I love my nation. Love my country. I love my family.
Save the nature.
Love the nature.
హాయ్ హలో అందరికీ జై భీమ్ జై ఇన్సాన్ మిత్రులారా. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు ఎవరెవరైతే శుభాకాంక్షలు తెలియజేశారో వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అయితే మీరు విషెస్ చెప్పడము కామనే, నేను కూడా మీకు thanks చెప్పడము కామనే. ఎవరైనా గత రెండు మూడు నెలలుగా ఆరు నెలలుగా నాకు ఒక్కసారి కూడా వాట్సాప్ చాట్ చేయని వాళ్ళు లేదా ఫోన్ చేయని వాళ్ళు నాకు చాలామంది ఫోన్ చేశారు, వాట్సాప్లో రీకనెక్ట్ అయిపోయారు. వాళ్ళందరికీ thank you, thank you so much friends. అలాగే ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబు, అలాగే ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా ద్వారా నాకు పరిచయమైన మిత్రులు ఎవరైనా ఉంటే ఒక్కసారి నాకు వాట్సాప్లో కనెక్ట్ కావాలని కోరుతున్నాం. పరిచయం కాకుండా మీకు మీరు నాకు నేను ఇలాగ ఎంతకాలం ఉందాం? ఇప్పటికే చాలామంది నేరుగా పరిచయం అయ్యారు, ఇంకా చాలామంది నేరుగా నాకు వాట్సాప్లో కనెక్ట్ కావాలని, నేను మీ ప్రాంతం వచ్చినప్పుడు తప్పకుండా కలవాలని కోరుతున్నాను. మరొకసారి నాకు అందరికీ శుభాకాంక్షలు చెప్పిన వారందరికీ కూడా thank you. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.